అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, సిలువ దేవుని శక్తి. మొదటి కొరింథీ ఒకటి పద్దెనిమిది. సిలువను గుర్చిన వార్త నశించుతున్న వారికి వెర్రితనము కానీ రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి. ప్రైజ్ లార్డ్. సిలువ is equal to దేవుని శక్తి. సిలువ యొక్క విలువ ఎంత అంటే దేవునికి ఉన్న శక్తి అంత. ఏ సిలువ? యేసు క్రీస్తు ప్రభు వారి సిలువకున్న విలువ ఎంత అంటే దేవాది దేవునికున్న శక్తి అంత. పౌలు భక్తుడు ఎంత గొప్ప వివరణ ఇచ్చాడు కదా. Praise lord. సిలువ యొక్క విలువను ఎరుగని మనకు ఈ వాక్కు మరి కనువిప్పు కలిగిస్తుంది. అవును, సిలువ యొక్క విలువ ఎంత అంటే మనము పొందిన రక్షణ అంత. సిలువకున్న విలువ ఎంత అంటే మనం పొందిన పాప క్షమాపణ అంత. సిలువకున్న విలువ ఎంతంటే మనకు భూలోకము నుండి పరలోకానికి తీసుకుని వెళ్ళే మార్గానికి ఉన్నంత విలువ. సిలువకున్న విలువ ఎంతంటే మనకు దేవుడు ఇచ్చిన నిత్య జీవం అంతా. సిలువకున్న విలువ ఎంతంటే మనం పొందబోయే ఆ పరలోకపు భాగ్యము, ఆ పరలోకపు ఆనందము, ఆ పరలోకపు స్వాస్థ్యం అంతా. సిలువకున్న విలువ పరలోకంలో మనకు అనుగ్రహించబడుతున్న తండ్రి పక్కన ఉన్న సింహాసనం అంతా. సిలువకున్న విలువ పరలోకంలో మనం పొందబోవు మహిమకున్న విలువ అంతా. ఆ సిలువను మరి ఆ సిలువకు ఎందుకంత విలువ వచ్చింది? ఓ నిలువ చెక్క, లేకపోతే ఓ అడ్డు కొయ్య, ఓ చెక్క ముక్కలే కదా. అవును, కానీ ఆ సిలువలో రాజాదిరాజు, ప్రభులకు ప్రభు ఆయన యేసు క్రీస్తు ప్రభు వారు ఆ సిలువకు మేకులతో కొట్టబడి వేలాడి మరి ఆ సిలువ మీదనే తన పరిశుద్ధ రక్తాన్ని చిందించినారు గనుక ఆ పరిశుద్ధ రక్తం మన పాపాలకు పాపాలను కడుగునట్టి ప్రణాళికను దేవాది దేవుడు ఏర్పరిచి నియమించినాడు కాబట్టి, ఆ రక్తం లేకుండా మానవాళికి పా పాపక్షమాపణ లేదు కాబట్టి దేవాది దేవుడును అత్యున్నత సింహాసనాసనుడైన వాడు పరలోకము భూలోకము పాతాళమునకు ప్రభువును అధికారియునైన వాని ప్రియ కుమారుడును ఏకైక కుమారుడైన యేసు క్రీస్తు వారు ఆ సిలువలో మానవాళి రక్షణార్థమే బలి అయినాడు కాబట్టి ఆ సిలువ యొక్క విలువను ఎంతని చెప్పినా మరి ఎంతని చెప్పను, ఎంత చెప్పినా తక్కువే. కారణం, పాపికి, దుర్మార్గులకు, నీచులకు, తృణీకరింపబడిన వారికి విలువనిచ్చి రక్షించి పరలోక నివాసులుగా చేసింది ఆ సిలువే గనుక. అవును, కానీ యేసు క్రీస్తు వారి గొప్ప సిలువను గుర్చి మరి అందరూ అంతగా ఎందుకు గుర్తించలేకపోతున్నారు, ఎందుకు అందరికీ అర్థం కావడం లేదు అని గమనిస్తే, ప్రాముఖ్యంగా చెప్పాలంటే దేవాది దేవుడు అందరూ అంతటా రక్షణ పొంది పాప పాప క్షమాపణ పొంది పరలోక వారసులు కావాలని తన ప్రియకుమారుని సిలువను అందరికీ అందుబాటులో ఉంచారు. ఆ సిలువ ఆ సిలువ కానీ, ఆ సిలువలో క్రీస్తు వారు కార్చిన రక్తం కానీ, ఆ సిలువ ద్వారా వచ్చిన రక్షణ కానీ వెల చెల్లించే పని లేదు. ఫ్రీ, సర్వకాల సర్వావస్థలందును ఫ్రీ. అందువలన మానవాళికి మానవాళి సిలువకున్న విలువను గుర్తు గుర్తించలేకుండా పోయారు. వారి యొక్క విస్తార పాపములు క్షమించబడ్డాయని, ఆ పాపములు క్షమించేవారు ఈ లోకంలో యేసు తప్ప వేరే ఎవరూ లేరని గుర్తించిన వారికి మాత్రం అది ఎంతో విలువైనదిగా ఎంచబడింది. ఉదాహరణకు లూకా సువార్త ఏడో అధ్యాయం ముప్పై ఏడు నుంచి నలభై నాలుగు నలభై ఏడు వచనాల్లో కనిపిస్తున్న పాపాత్మురాలైన స్త్రీ, అలాగే పౌలుగా మార్చబడిన సౌలు భక్తుడు మరొక ఉదాహరణ. యేసుక్రీస్తు వారిని వారి హృదయాల్లోనికి స్వీకరిస్తున్న వారి హృదయ స్థితిని బట్టి సిలువ యొక్క విలువ పెరుగుతుంది. దేవుని శక్తి కూడా వారిలో బహుగా పనిచేస్తుంది వారి జీవితాల్లో. ప్రైజ్లా. నీవు కానీ నేను కానీ ఎంతగా యేసుక్రీస్తు వారి సిలువను స్వీకరిస్తామో అంతగా దేవుని శక్తి మనలో ఆపరేట్ చేయబడతా ఉంటుంది. అందుకే సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనమే కానీ రక్షింపబడుతున్న మనకు దేవుని శక్తి. ప్రైజ్లా. యేసుక్రీస్తు వారి యొక్క సిలువ is equal to దేవాది దేవుని యొక్క మరి పరిపూర్ణమైన గొప్ప శక్తి. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు దేవా. ప్రజలందరూ నీ సిలువను గుర్చిన వార్తను స్వీకరించగలుగునట్లును, స్వీకరించి అందరూ అంతటా రక్షింపబడినట్లును దేవా, నీ శక్తిని పరిపూర్ణంగా అన్ని పరిస్థితుల్లోనూ అన్ని స్థితిగతుల్లోనూ అనుభవించగలుగునట్లును నీ మెండైన నీ మెండైన కృపను నాకు మాకు అనుగ్రహించమని బ్రతిమలాడుకుంటూ, ప్రతి ఒక్కరికి ప్రజలందరికీ అనుగ్రహించమని బ్రతిమలాడుకుంటూ యేసు నామములో అడిగి వేడుకొచ్చున్నాం తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.